అందరికీ నమస్తే అండి. ఎందరో అమ్మల నిజమైన కథ. కొన్ని నెలల క్రితం కొత్తగా ఒక పని మనిషి చేరింది. నాకు పని మనిషి అన్న పదం పలకడం ఇష్టం ఉండదు. మీకందరికీ అర్థం కావడానికి ఇలా చెప్పా. ఆవిడ పేరు లక్ష్మి. మూడు నాలుగు రోజుల తర్వాత అడిగా, అమ్మా ఎక్కడ మీ ఇల్లు, ఎంతమంది పిల్లలు అని. ముగ్గురు అమ్మాయిలండి. పెళ్ళిళ్ళు అయ్యాయా? లేదండి, ఇంకా చదువుకుంటున్నారు. ఓకే, ఏం చదువుకుంటున్నారు అని క్యాజువల్గా అడిగా. పెద్దమ్మాయి ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి డిగ్రీ కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చర్గా చేస్తుంది. అంటూ నోరు తెరిచా. రెండో అమ్మాయి ఎంఎస్సి కంప్యూటర్స్ మొదటి సంవత్సరం. మూడో అమ్మాయి ఎంబీబీఎస్ రెండో సంవత్సరం. అని నోరు వెళ్ళబెట్టా. నర్సింగా అన్నా. కాదు సార్, ఎంబీబీఎస్ అంది. నాకు అర్థం కావటం లేదు, ఈవిడేమంటుంది, ఏం మాట్లాడుతుంది, ఈవిడికి ఏం మాట్లాడుతుందో అర్థమవుతుందా? మళ్ళీ అడిగా. అవే సమాధానాలు. ఎంబీబీఎస్ ఫ్రీ సీటా అని అడిగా. అవును సార్, ఫ్రీ సీటే. అదేదో బిల్డింగ్ ఫీజు అంట, దానికే తంటాలు పడుతున్నా కట్టడానికి. ఏ స్కూల్లో చదువుకున్నారమ్మా మీ పిల్లలు అని అడిగా. ఇక్కడే మన ఊరి బడిలోనే పదవ తరగతి వరకు. లాంగ్ టర్మ్ గట్రా వెళ్ళిందా ఎంబీబీఎస్ అమ్మాయి అని అడిగా. ఏం లేదయ్యా, మన ఊరి కాలేజీయే. నాకు ఈ చదువుల గోల ఏం తెలియదయ్యా. ఇప్పుడు ఇప్పుడే కాస్త నోరు తిరుగుతుంది. ఏం చదువుకున్నావమ్మా నువ్వు అని అడిగా. రెండులో మానేశానయ్యా, నాకు కూడికలు తీసివేతలు కూడా రావు. చాలా కష్టాలు పడ్డాను పిల్లలను ఈ స్థాయికి తీసుకురావడానికి. మీ ఆయన ఏం చేస్తాడు అని అడిగా. ఆయన అందరిలాగే ఇంటి విషయాలు ఏం పట్టవు. ఆయన తాగుతాడు. వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఇంట్లో ఇవ్వడం కూడా గగనం. ఇప్పుడిప్పుడే కొంచెం మారుతున్నాడు. పాప డాక్టర్ కోర్సులో చేరిన తర్వాత. మా పెద్దమ్మాయిని ఏడవ తరగతిలో చదువు మాన్పించేశా. కానీ వాళ్ళ టీచర్ ఇంటికి వచ్చి నన్ను మంద మందలించి మంచి తెలివిగల అమ్మాయి, చక్కగా చదువుకుంటుంది అని చెప్పి బడికి తీసుకువెళ్ళింది. అప్పటికి అర్థమైంది నాకు, నా పిల్లలు తెలివిగల వాళ్ళని, నా పిల్లల చదువులు ఆగకూడదని ఇంకో రెండు ఇల్లులు ఎక్కువ ఒప్పుకొని ఒప్పుకోవడం మొదలుపెట్టా.
ఇంట్లో సరిగ్గా కరెంటు కూడా ఉండేది కాదు. మూడు నెలల బిల్లు కట్టలేకపోయేదాన్ని. పిల్లలు అలాగే బుడ్డి దీపాల్లో చదువుకున్నారు. ఇప్పుడు కాస్త పర్వాలేదు. పెద్దమ్మాయి కాస్త సంపాదిస్తుంది. ఎలాగో కింద మీద పడుతున్నానంది. నాకు నోట మాట రాలేదు. ఒక చదువుకోని మహిళ, భర్త తాగుబోతు, ఇంతగా కష్టపడి పిల్లలను ఇంతగా వృద్ధిలోకి తెచ్చిందా? లక్షలు లక్షలు ఫీజులు పోస్తుంటే నా పిల్లలు అస్సలు చదవటం లేదు. నా పిల్లలు వేలలో సగం చదువుకున్నా చాలు అనుకున్నా. అంతే, నాకు అర్జెంటుగా వేల ముగ్గురు పిల్లల్ని కలవాలని అనిపించింది. నేను మీ ముగ్గురు అమ్మాయిలతో మాట్లాడాలి, నాకు పరిచయం చెయ్యాలి అని అడిగా. అలా మా పిల్లలను చూపించినట్లు ఉంటుందన్న. నేను అడిగినట్లే ముగ్గురిని తీసుకుని సాయంత్రం ఇంటికొచ్చింది. ముగ్గురు వాళ్ళ అమ్మతో పాటు నేలపై కూర్చున్నారు. నా మనసు చివుక్కుమంది. ఎంతగానో బ్రతిమలాడితే గాని కుర్చీలపై కూర్చోలేదు. ఆమె నేలపైనే, నాకు అలవాటే సారు అంది. నా పిల్లలు నాలా మిగిలిపోకూడదు అనే ఈ నా శ్రమంతా. మీలాంటి గొప్ప వాళ్ళతో పాటు సరి సమానంగా కూర్చున్నారు చూడండి, ఇది చాలు అంది కళ్ళనీళ్ళతో. నేను కాదు, వీళ్ళు కాదు, నువ్వు గొప్పదానివి అన్నా. మొదటి పది నిమిషాలు ముగ్గురు ముడుచుకుని కూర్చున్నారు. తర్వాత కొంచెం కొంచెం మాట్లాడడం మొదలుపెట్టారు. తాము పడిన కష్టాలు, పడుతున్న కష్టాలు, ఎలా సీట్లు తెచ్చుకుంది, ఎంతో కొంత స్కాలర్షిప్లు రావడం, అవి సహాయపడడం, నిజంగా ఇలాంటి వారే పథకాలకు అర్హులు, వీళ్లకు ఏదన్నా సహాయం చేద్దాం అని గట్టిగా మనసులో అనుకున్నా. ఏం కావాలి అని అడిగా. ఎంత అనుకువగా ఉన్నారో అంత ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం మెండుగా ఉన్నాయి. ఏమి అడిగినా ఆహా వద్దు అనే సమాధానం. నేను నా అర్ధాంగి అడంగ అడగంగా అడగంగా ఒక టూ వీలర్ ఇప్పించండి, ముగ్గురం కలిసి ఉపయోగించుకుంటాం, మీరు నెల నెల ఇస్తాం, మేము లోన్ తీసుకోలేం, అనవసరమైన వడ్డీ అన్నారు. టూ వీలర్స్ ఉంటే కాస్త సౌలభ్యంగా ఉంటుంది, సగం డబ్బులు ఆటోలకు అయిపోతున్నాయి. మా ఏరియా దగ్గర షేర్ ఆటోలు దొరకవు, దొరికే స్టాప్ వరకు నడిచి వెళ్ళి అలసిపోవడం, సమయం కూడా వృధా అవుతున్నాయి. టూ వీలర్స్ ఉంటే అలసిపోము, మిగిలిన సమయాన్ని చదువుకునేందుకు ఉపయోగించుకుంటాం అన్నారు. టూ వీలర్ ఇప్పించా డబ్బులు కట్టి. ఒక తొమ్మిది నెలలో నాకు ఒక్క పైసా వదలకుండా మొత్తం తీర్చేశారు. ఒక పదివేలు ఉంచుకోండి అని అన్న వినకుండా. పెద్దమ్మాయి ఇద్దరినీ డ్రాప్ చేసి తర్వాత తన కాలేజీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇద్దరినీ పికప్ చేసి పెద్దమ్మాయి పోస్టులకు సంసిద్ధం అవుతుంది. రెండో అమ్మాయి సాఫ్ట్వేర్ ఫీల్డ్ వైపు వెళ్ళాలని. చెప్పడం మరిచా, ఇప్పుడు పెద్దమ్మాయి మా పిల్లలకు హోమ్ ట్యూటర్ ప పది ప్రతి రెండు గంటలు ఉంటుంది. ప్రతి రెండు గంటలు చెప్తుంది. ఏదో సినిమాలో అమ్మ కంటే పెద్ద యోధురాలు ఎవరు ఉండరు అంటాడు హీరో. మనకు తెలియని ఈ తల్లి లాంటి యోధురాళ్ళు ఎందరో. ఒకసారి ఆమెతో అన్నా, ఇంకో రెండు సంవత్సరాలు కష్టం మీకు, తర్వాత పిల్లలు చూసుకుంటారు మిమ్మల్ని అని. ఏం సారు, నన్ను పనిలో నుంచి తీసేయాలి అనుకుంటున్నారా? నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నేను నా పని మానను. ఆమె నన్ను అడిగా, మీ ఆయన మీద కోపం లేదా అని. లేదు అన్నది. పిల్లలకు ఉంది. అయినా వీళ్ళు తమ చదువులు అయిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతే తను నేనే కదండి, కోపాలు తాపాలు పెట్టుకుంటే అవుతుందా అని సమాధానం. చిన్న చిన్న వాటికి గొడవలు పడి విడిపోవడం విడిపోతున్న జంటలకు ఈమె పెద్ద సమాధానం చెప్పింది. ఒకసారి పెద్దమ్మాయి అంది, మా నాన్న తన స్నేహితుల ముందు మా గురించి గొప్పగా చెప్పుకుంటాడు. అక్కడే ఆయన మొహం ముందరే వారికి చెప్తాం, ఇదంతా మా అమ్మ కష్టం అని. ఎందరో అమ్మల నిజమైన కథ. అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని. అమ్మేగా ఆదిస్వరం ప్రాణమనే మాటకు. కుదిరితే ఈ వ్యాసం అందరికీ పంపించండి, కనీసం చదువుకున్న వాళ్ళకు అర్థమవుతుంది. Thank you for watching.